Okay okay.
జయంతి సందర్భంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, యువతకందరికీ ముఖ్యంగా స్ఫూర్తినిచ్చినటువంటి శివాజీ గారి జయంతి సందర్భంగా శివాజీ స్ఫూర్తితో యువత భారతదేశ నయా భారత్ అనే నినాదంతో నరేంద్ర మోదీ గారు ఏదైతే వికసిత్ భారత్గా ఈ భారతదేశాన్ని ఒక ప్రణాళికాబద్ధంగా ప్రపంచ దేశంలోనే మొట్టమొదటి స్థానంలో భారతదేశాన్ని ఉంచే విధంగా ఈరోజు నరేంద్ర మోదీ గారు ఏదైతే 2047 అంటే 100 సంవత్సరాలు, మనకు స్వతంత్రం వచ్చి 100 సంవత్సరాలు పూర్తవుతుంది 2047కి. 2047 కల్లా భారతదేశం ప్రపంచ దేశాల్లోకెల్లా అభివృద్ధి చెందిన దేశంగా, ప్రపంచ దేశాలన్నీ కూడా భారతదేశం పైన, భారతదేశం స్ఫూర్తితోన, మరి భారతదేశాన్ని స్ఫూర్తిగా తీసుకొని భవిష్యత్తు ఉండాలనేటటువంటి ఒక లక్ష్యంతో నరేంద్ర మోదీ గారు అయితే వికసిత్ భారత్ సంకల్పంతో ముందుకెళ్తున్నారు. శివాజీ గారి యొక్క స్ఫూర్తితో ముందుకెళ్తున్నటువంటి తరుణాన్ని యువత మొత్తం కూడా స్ఫూర్తిగా తీసుకోవాలని, భారతదేశ నవనిర్మాణంలో అందరూ పాత్రధారులు కావాలని, కీలక పాత్ర పోషించాలని ఈ సందర్భంగా యువతకు ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఛత్రపతి శివాజీ గారు మరి ఏదైతే హిందూ ఈ యొక్క రాజ్యానికి జరుగుతున్నటువంటి అనేక యుద్ధాలలో పోరాడి హిందూ సామ్రాజ్యం యొక్క స్థాపన కోసం ఏ విధంగా అయితే కృషి చేసిండ్రో, ధర్మాన్ని కాపాడే విధంగా అయితే వారు పోరాటం చేసి మరి మన యొక్క ధర్మాన్ని మనం కాపాడుకోవడానికి, నిలబెట్టుకోవడానికి ప్రతి ఒక్కరు వారి స్ఫూర్తిగా ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు. గారి శివాజీ గారి జయంతి సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు.
Okay okay.
జయంతి సందర్భంగా.